దయచేసి ర్యాలీ స్టార్ట్ చేయాలి తొందరగా. పోదాం పోదాం మొత్తం.
పట్టభద్రుల గుండె
మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు ఎగరేసిన జెండా కారు గుర్తు జెండా తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు జెండా.
పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఓటేసి గెలిపించుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతోని మన అన్నని ఎట్లా గెలిపించారో అలాగే మెజార్టీ గెలిపించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మన గౌరవ
జై కేసీఆర్, జై జనగామ, జై జనగామ.
అన్న తమ్ముడు ఒక 5 నిమిషాలు నా మాట్లాడిచ్చి మాట్లాడుతున్నాను. 5 నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గంలో ఉన్న 277 బూతుల్లో 131 గ్రామాల్లో జనగామ మరియు చేర్యాల మున్సిపాలిటీలో అన్నిట్లలో కూడా అద్భుతమైన మెజార్టీ ఇచ్చిన నా జనగామ అక్కజన్నలకు అన్నదమ్ములకు నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. నేను ఆనాడు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం కోరినాడు. ప్రతి ఇంటి గడప దొక్కిన, ప్రతి గ్రామంలో పోయినా, జనగామ పట్టణంలో కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉంటా, మీరు అవకాశం ఇస్తే మీకు సేవ చేస్తా అని చెప్పేసి చెప్పిన. మీరు నా మీద నమ్మకంతో విశ్వాసంతో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి నన్ను ఇలా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించారు. అందుకే మీ అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను గెలిచినప్పుడే చెప్పిన, ఇక్కడ ఉంటారావా సార్ నువ్వు ఉండవా అని చెప్పి చాలా మంది అడిగిండ్రు. అందరికీ కూడా చెప్పిన, ఒకవేళ నేను హైదరాబాద్ లో ఉండదలుచుకుంటే నేను ఎమ్మెల్సీ పదవి ఉన్నది, ఇంకా 3.5 సంవత్సరాలు నేను అక్కడనే ఉండొచ్చు, కానీ ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉందామనే ఉద్దేశంతో మీ అందరికీ దగ్గరకు వచ్చిన ఖచ్చితంగా ఉంటానని చెప్పి చెప్పిన. డిసెంబర్ 3న గెలిచినప్పటి నుండి ఇవాళ ఇప్పటి వరకు 5 నెలల 8 రోజుల్లో నేను జనగామలో ఉన్నా. ఒక్క రోజు కూడా ఎక్కడికి పోలే. పోయినా అసెంబ్లీ కోసం పోయినా, పార్టీ పని మీద పోయినా, అంతే తప్ప నా వ్యక్తిగత అవసరాలు కానీ ఇంకో రీత్యా వెళ్ళలే. మా ఊరు ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. మా అమ్మ కూడా రావట్లేదురా అని చెప్పిండ్రు. కానీ ఇక్కడ దరిదాపుగా 5 లక్షల ప్రజలు, 2,40,000 మంది ఓటర్లు తమ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నప్పుడు నేను ఇక్కడనే ఉంటా అమ్మా అని చెప్పిన. ఒక్కటేసారి పండుగ పోయి ఆ పండుగ రోజు ఇంత పక్షం తినొచ్చిందా. 4.5 సంవత్సరాలు కూడా ఇదే జనగామలో ఇక్కడే ఉంటానని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తున్నా మీ అందరికీ. ఆనాడు గెలిచినప్పుడు ఎన్నికల కోసం వచ్చినప్పుడు చెప్పిన, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, జనగామలో మెడికల్ కాలేజ్ వచ్చింది, 2 హాస్పిటల్స్ వచ్చినాయి, అయినా ఇంకేమన్నా అవసరాలు ఉంటే నాకు చెందిన నీలిమ హాస్పిటల్లో ఖచ్చితంగా సేవలు అందిస్తా అని చెప్పిన. ఈనాటి వరకు జనగామ నియోజకవర్గం నుండి 6,500 మందికి ఉచిత వైద్య సేవలు అందించిన.
వైద్య సేవలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఏమైనా ఉన్నారా? ఉన్నారా? ఏమన్నా పైసలు ఖర్చు అయినా మీకు? మంచిగా వైద్యం అందిందా? మంచిగా ఇంటికి వచ్చిండ్రా? ఇదే సేవలు వచ్చే 4.5 సంవత్సరాలు కూడా జనగామ నుంచి ఎవరు పోయినా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలు, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కావాల్సిన వైద్య సేవలు అందిస్తా. అదేవిధంగా మూడో అంశం, మా అక్క ఇప్పుడే పోకల జమున గారు చైర్మన్ గారు మాట్లాడిండ్రు, మా వైస్ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, మా సీనియర్ నాయకులందరూ కూడా ఉన్నారు, మా పద్మక్క గాని లేకపోతే స్వరూపక్క గాని మొత్తం 22 మంది కౌన్సిలర్లు ఆనాడు నా గెలుపు కోసం కృషి చేసిండ్రు. వాళ్ళందరూ అడిగిండ్రు, అన్నా నువ్వు వచ్చినట్లయితే సార్ దగ్గర ఉంటావు కాబట్టి మరి మా యొక్క వార్డులు అభివృద్ధి చెందాలని చెప్పిండ్రు. నేను రాకముందే 1 కోటి రూపాయలు ఇచ్చిన, నేను ఆనాడే ఒక 25 కోట్ల రూపాయలు జనగామ కోసం తెచ్చిన. ఆ 25 కోట్లు ఇవాళ మరలా జీవో ఆనాడు తెస్తే ఈనాడు మొత్తం కూడా పనుల కోసం వచ్చినాయి. టెండర్ అయింది. ఎన్నికలు అయిన తర్వాత ప్రతి వాటికి దరిదాపుగా కోటి రూపాయలు వస్తాయి. ఆ జీవో తెచ్చింది నేను, 25 కోట్లు జనగామ అభివృద్ధి తెచ్చింది పల్లా రాజేశ్వర్ రెడ్డి మాత్రమే. కాంగ్రెస్ అభ్యర్థికి పిచ్చెక్కింది. ఏమంటున్నాడు? ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు గెలిచినప్పుడు కూడా ఆనాటి నుండి 5 సంవత్సరాలు కూడా లక్ష్మయ్య గారు దొంగోట్లతో గెలిచిండు, తొండోట్లతో గెలిచింది అన్నాడు. గెలిచిన తర్వాత ఓడిన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని స్వీకరించాలి. మళ్ళా నన్ను ఎందుకు గెలిపించలేదో తెలుసుకొని మళ్ళా ప్రజల దగ్గర పోవాలి. కానీ మన యొక్క ఓడిపోయిన అభ్యర్థి మళ్ళా వెంటనే ఒక పార్టీలోకి దూకిండు, ఆ పార్టీలో కూడా వాళ్ళు తిరస్కరించిండ్రు. మళ్ళీ పార్టీలోకి దూకిండు, మళ్ళా ఈసారి డిపాజిట్ కూడా పోయింది. మళ్ళా ఈసారి ఇంకో పార్టీలో దూకిండు, మళ్ళా ఈసారి కూడా ప్రజలు తిరస్కరించిండ్రు. ఇన్నిసార్లు తిరస్కరించిన తర్వాత కూడా బుద్ధి రాలే. మళ్ళా ఇవాళ మీరు 16,000తో గెలిపిస్తే దొంగ ఓట్లతో గెలిచినట్టుండ్రు. మీ ఊర్లో ఎవరైనా దొంగ ఓట్లు వేసిండ్రా? మీ వార్డులో ఎవరైనా వేసిండ్రా? మీ యొక్క జనగామ గడ్డ మించి అడుగుతున్నా, మీకు సిగ్గు శరం ఉంటే మీ ఊర్లో పోయి అడగండి, దొంగ ఓట్లు అంటూ ఉంటాయి. ఓట్లు అనేది ఖచ్చితంగా జనగామ ప్రజలు తమ యొక్క సొంత ఓట్లేస్తే ఈ పల్లా రాజేశ్వరి గెలిచింది తప్ప నీలాగా ఓ దొంగ ఓట్లు లేకపోతే ఇంకో ఓట్లు అంటూ ఉన్నాయి. కాబట్టి పిచ్చి మాటలు మర్చి ఈ జనగామ ప్రజలు ఎందుకు నిన్ను పదే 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 తిరస్కరిస్తున్నారో తెలుసుకొని ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా మాట్లాడమని నేను హెచ్చరిస్తా ఉన్నా.
అంతేకాదు, నేను ఎప్పుడు కూడా మాట్లాడలే, ఎలక్షన్ల ముందు కూడా మాట్లాడలే, ఎలక్షన్ల 5 నెలల్లో కూడా ఎప్పుడు మాట్లాడలే. కానీ పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మా కౌన్సిలర్ అక్కజనులు అందరూ చెప్పిండ్రు, మా అన్నదమ్ములు చెప్పిండ్రు. అందుకోసమే చెప్తున్నా, ఈ ప్రజలకు కావాల్సిన విధంగా ఇక్కడనే ఉంటా, ఈ ప్రజలకు కావాల్సిన వైద్య సేవలు ఉచితంగా అందజేస్తా, ఈ ప్రజలకు అందుబాటులో ఉంటూ జనగామలో కానీ జనగామ రూరల్లో ఇవాళ అనేక అన్నదమ్ములు కూడా వచ్చిండ్రు. వాళ్ళకు సంబంధించిన సాగునీటి విషయంలో, వాళ్ళ యొక్క గ్రామాల్లో రోడ్ల విషయంలో, ఈ వార్డుల విషయంలో నేను ప్రతిపక్షంలో ఉన్నా గానీ ఇక్కడున్న మంత్రి గారితో కానీ లేక ముఖ్యమంత్రి గారితో కానీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తా, కొట్లాడతా, పనులు తీసుకొస్తా. పనులు తీసుకోకపోయి ఉండడానికి మీలాగా నేను ఒట్టి పోషిగాని కాదు, అట్టి పోషిగాన్ని ఖచ్చితంగా తీసుకొని వస్తా. ఎవరికి తగ్గేదేలే. బరాబరుగా అసెంబ్లీలోనే ఖచ్చితంగా మొదటిసారి అవకాశం వస్తే ఒక గంటన్నర మాట్లాడిన దాంట్లో మా జనగామ హాస్పిటల్లో సిటీ స్కాన్ ఎందుకు లేదు, మా జనగామ రైతులకు పాల పైసలు ఎందుకు ఇయ్యట్లేదు, మా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఎందుకు చేయలేదు, మా జనగామకు రావాల్సిన సాగునీళ్ళను ఎందుకు ఇయ్యట్లేదని చెప్పేసి నిలదీసిన, ఖచ్చితంగా అడిగిన ఆ దమ్ము ధైర్యం ఉన్నది. మీరిచ్చిన ఆశీర్వాదం మామూలు కాదు. రోజు కూడా స్ఫూర్తి చెందుతుంటాం. ఒకవైపున గాలి మొత్తం ఒకవైపు ఉంటే మీరు మాత్రం గులాబీ జెండాకు కారు గుర్తు వేసిండ్రు. కాబట్టి ఈ 4.5 సంవత్సరాలు కూడా సేవ చేస్తాం. కాంగ్రెస్ అందరికీ కూడా రైతు బంధు 10,000 ఇస్తుండు కేసీఆర్, నేను 15,000 ఇస్తా అన్నాడు. 15,000 ఎవరికైనా వచ్చినాయా అన్నా? 15,000 వచ్చినాయా? యాదన్నా 15,000 వచ్చినాయా మీకు? అన్నా 15,000 వచ్చినాయా? భాస్కర్ అన్న వచ్చినాయా? ఎవరికన్నా 10,000 ఇస్తానని చెప్పేసి 10,000 ఇస్తుంటే 15,000 ఇస్తున్నాడు. ఆ 10,000 కూడా ఎవరికి ఇవ్వలే. అదే విధంగా ఇవాళ రుణమాఫీ డిసెంబర్ 9న 10:30 నేను ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి సంతకం చేస్తా అని చెప్పిండు. సంతకం చేస్తే మీరందరూ కూడా ఒకవేళ 1,00,000 తీసుకున్నట్లయితే పరిగెత్తండి పరిగెత్తండి 2 లక్షలు తెచ్చుకోండి అని చెప్పిండు. 2 లక్షలు డిసెంబర్ 9 10:30 సంతకం చేస్తా, 11 గంటలకు మీ అకౌంట్ లో పడతాను నమ్మబలికిండు. ఎవరికన్నా 11 వచ్చినాయా 2 లక్షలు? ఎవరికన్నా 2 లక్షలు వచ్చినాయా? ఎవరికన్నా 2 లక్షలు వచ్చినాయా? కనీసం 1,00,000 రూపాయలు వచ్చినాయా? 1,00,000 రూపాయలు వచ్చినాయా?
ఇంకా ఏం చెప్పిండు? మీ అందరికి కూడా వడ్ల పైసలు 500 రూపాయలు వేస్తా, ఇలా వానాకాలం నడుస్తున్నది, మీరు వడ్లు అమ్మకండి, నా ప్రభుత్వం రాగానే మా ఛత్తీస్గఢ్ లో వేస్తున్నాం, మీకు కూడా 2200కు 500 జోడించి మీకు బోనస్ ఇస్తా అని చెప్పేసి నమ్మబలికిండు. వానాకాలం అయిపోయింది, ఎందుకు ఇవ్వట్లేదా అని చెప్పేసి నేను అసెంబ్లీని అడిగినా, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీరు చదువుకున్న వాళ్ళు కదా, తొందరపడుతుంది అని అన్నాడు. నేను తొందరపడట్లేదు, మీరు చెప్పిండ్రు వానాకాలం కల్లాల్లో వడ్లు వచ్చినాయి అమ్ముకోవద్దు, నేను వస్తే ఇస్తా అన్నారు కాబట్టి ఇస్తున్నారా లేదా తెలియజేయండి అని అడిగినా, నేను ఇప్పుడు ఇవ్వలేను, యాసంగిలో ఇస్తా అన్నాడు. మంచిదని చెప్పినాం. అప్పుడే అధికారంలోకి ఎక్కిండు, అవగాహన లేదు కాబట్టి ఖచ్చితంగా అన్నాం. మళ్ళా యాసంగి వడ్లు వచ్చినాయి, 4 నెలలు అయిపోయింది. 4 నెలలు అయిపోతే ఇవాళ యాసంగి వడ్లకు కూడా 500 ఇయ్యలే. ఇచ్చిండా ఎవరికన్నా యాసంగికి 500 ఇచ్చిండా? కానీ 500 ఇవ్వడం కాదు, ఈ జనగామ మార్కెట్ లో మొత్తం కూడా అందరికి ఇచ్చింది 1530 రూపాయలు. నేను పోయినా ఇక్కడున్న నాయకులందరం కలిసి వెళ్ళినాం. ఎందుకయ్యా ఎంత ఇచ్చినా 1530 అంటే నేను గొడవ చేసినాం రైతులతో కలిసి. ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు? ఖచ్చితంగా రేటు పెంచుతాం, 1530 ఇవ్వడం దుర్మార్గం, ఖచ్చితంగా ఇస్తా అని చెప్పేసి అన్నాడు. నేను రేపు వస్తా, ఖచ్చితంగా ఎంత పెంచుతున్నా అని చూసిన. మళ్ళా తెల్లవారు 11 గంటలకు పోయినా, 11 గంటలకు పోతే పెంచినామంటారు. ఎంత పెంచినామంటే 12 గంటల 30 రూపాయలు, ముష్టి 30 రూపాయలు. ముఖ్యమంత్రి చెప్తే పెంచింది ముష్టి 30 రూపాయలు, 1560. నేను మళ్ళా గొడవ చేసిన, మేము ఎట్టి బస్సులో ఇయ్యలేదు, మీరు 500 ఇస్తానని కనీసం 2200 ఇవ్వట్లేదు, మేము వడ్లు ఇవ్వను కాక ఇవ్వమని గాయ గాయ చేసిన. జనగామ మార్కెట్ రాష్ట్ర ఇష్యూ చేసినాం. తెలంగాణ భవన్ లో ఇంటర్వ్యూలో చెప్పిన ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ముఖ్యమంత్రి దిగి వచ్చి ప్రెస్ మొత్తం కూడా రివ్యూ చేసి, చేతగాని ప్రభుత్వం ఇవాళ వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం నీళ్లను కరెంటు ఖర్చు అవుతుందని చెప్పేసి ఎత్తలే. అనేక పంటలు ఎండిపోయినాయి. చాలా మంది పంటలు ఎండిపోతే వాళ్ళందరూ అన్నారు, అయ్యా నేను పంట ఏమైపోతే పర్వాలేదు, పంట ఎండిపోతే 25-30 వేలు ఖర్చు అవుతుందని చెప్తే కేసీఆర్ గారు ఇట్లానే పోయిండు. దేవరప్పులో పోయి సూర్యాపేటలో చెప్తే నువ్వు నన్ను అడుగుతున్నావా పంట ఎండిపోయిన వాళ్ళకి 25,000 అంటే నేను 25,000 ఇయ్యను కాక ఇయ్యనని చెప్తూ నువ్వు నన్ను అడిగినందుకు పంట పెట్టి తొక్కుతా, నీ యొక్క పొట్టలో అవి చీని పేగులు మెట్లేసుకుంటా అని చెప్పేసి దూషించిండ్రు. ఇదేనా పద్ధతి? కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు, తెలంగాణకు సాగునీరు తెచ్చిండు, తెలంగాణలో రిజర్వాయర్లు కట్టిండు, తెలంగాణలో రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ద్వారా 1,30,000 మందికి 5 లక్షల రూపాయలు చనిపోయిన వారం రోజుల్లో ఇచ్చిండు, ప్రతి గింజను కూడా కొన్నాడు. ఇంత చేసిన కేసీఆర్ ను పట్టుకొని పండబెట్టి తొక్కుతా పేగులు మెడలో వేసుకుంటా అంటవా? దయచేసి రైతు మిత్రులారా ఆలోచించండి. అంతేకాదు మా అక్క చెల్లెలకు చాలా చేస్తా అని చెప్పిండు. మా అక్క చెల్లెలకు ఏమని చెప్పిండు?
2500 రూపాయలు ఇస్తాడు, 2500 ప్రతి మహిళకి ఇస్తాడు. ఇచ్చిండా అక్క? పెద్దవా ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? అంతేకాదు పెద్దవ్వా మీకు 2000 రూపాయలే ఇస్తున్నాడు కేసీఆర్, నేను 4000 ఇస్తా. 4000 ఇస్తే మీ మనవడు మనవరాలు వచ్చి కాళ్ళు ఒత్తాలని చెప్పిండు. మనవడు కాళ్ళు ఒత్తుతుండా పెద్దవా? పెద్దవా ఒత్తుతుండా? మనవరాలు ఒత్తుతుండా? ఎవరెత్తాలి మరి ఇప్పుడు? మా యొక్క పెద్దవ కాళ్ళు కానీ మా పెద్దనాయన కాళ్ళు కానీ ఎవరెత్తాలి? ఎవరెత్తాలి? ఎవరు ఒత్తాలి? 2000 నుంచి 4000 ఇస్తాను నమ్మబలికి 2016లో 16 తీసేసి జనవరి నెలలో కూడా ఇవాళ మోసం చేసి మనకు పైసలు ఇవ్వలే. ఇంకేం మాట్లాడిండు? అవ్వా ఇప్పుడే మీ ఇంట్లో పెళ్ళుంటే పెట్టుకోకండి, డిసెంబర్ 9 నేను వస్తున్నా, ముహూర్తాలు కొద్దిగా ముందు జరపండి, మీ అందరికి కూడా 1,00,000 రూపాయలే కేసీఆర్ పెడుతున్నాడు, నేను వచ్చినట్లయితే 1,00,000 మీద ఇంత తులం బంగారం పెడతా అని చెప్పిండు. మనందరం నమ్మినాం. కొద్ది మంది ఫంక్షన్ హాల్ దొరికిన వాళ్ళందరూ కూడా కొద్దిగా చేంజ్ చేసుకున్నాం, ముందుకు జరుపుకున్నాం. ఏమైందని తులం బంగారం పెట్టిండా అక్క? తులం బంగారం పెట్టిండా అన్న? పెద్దవా తులం బంగారం పెట్టిండా? తులం బంగారం పెట్టకుండా ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా బౌన్స్ అయిపోయినాయి. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా బౌన్స్ అయినాయి. అంతేకాదు మీ బుజ్జి కాలేజీకి పోతే, స్కూటీ కొనిస్తా అన్నాడు. స్కూటీ కొనిచ్చింది అక్క ఎవరికన్నా? మన ఊర్లో వచ్చినాయా పసరమట్లలో? మన షామీర్పేటలో వచ్చినాయా? మన వడ్లకొండలో వచ్చినాయా? మన జనగామలో వచ్చినాయా? ఎక్కడ ఎవరికి కూడా ఏ బుజ్జికి కూడా స్కూటీ ఇయ్యలే. 2500 రూపాయలు ఇస్తాడు, ఇయ్యలే. 2000 నుంచి 4000 చేస్తాడు, చేయలే. కళ్యాణ లక్ష్మి మీద తులం బంగారం పెడతా ఉన్నాడు, గోవిందా. బుజ్జికి స్కూటీ ఇస్తా అన్నాడు, గోవిందా. రైతు బంధు 15,000 చేస్తా అన్నాడు. అదేవిధంగా రైతు బీమా కొనసాగిస్తా అన్నాడు. 24 గంటల కరెంటు కొనసాగిస్తా అన్నాడు. అదేవిధంగా చివరికి ఒడ్లకు 500 ఇస్తా అని చెప్పిండు. కేసీఆర్ కిట్టుకు, న్యూట్రిషన్ కిట్టుకు, చివరికి చిన్న పిల్లలకు పెట్టే టిఫిన్ కూడా పనిచేసిండు. ఇంత దుర్మార్గంగా నేను అడుగుతున్నా, మీ ఊర్లో కానీ మీ వార్డులో కానీ ఎక్కడ ఒక్క అక్క చెల్లెల్లో కూడా ఒక్క 5 పైసల బిల్ల వచ్చిందా? 5 పైసల బిల్ల వచ్చిందా? ఒక్క మూరెడు మోరి ఎక్కడన్నా కట్టిండా? ఒక ఫీటు రోడ్డు ఎక్కడన్నా వేసిండా? తట్టెడు మట్టి పోసిండా? ఎందుకు మరి ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం? ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మీ ఎన్నికల్లో ఇవాళ చేనేత కార్మికుల కోసం కొద్దిగా నష్టం జరిగితే చేనేత కార్మికులకు కావాల్సిన ఇంత ముందు ఉన్నట్లయితే నూలు ఇచ్చినాం, అదేవిధంగా రంగులు ఇచ్చినాం, కెమికల్స్ ఇచ్చిండ్రు, అదేవిధంగా ఆర్డర్స్ ఇచ్చిండ్రు. ఆ ఆర్డర్స్ పైసలు ఇవ్వమని అని చెప్పేసి అక్కడున్న సిరిసిల్ల కేటీఆర్ గారు అడిగిండ్రు. అక్కడున్న కాంగ్రెస్ అభ్యర్థి ఏమంటాడు, మీ అందరికి ఇప్పుడే బాగా దొబ్బి తిన్నారు, మీ అందరికీ ఇంకా బల్బు ఎక్కింది, మీకు ఎందుకు ఇస్తానా అని చెప్పి మాట్లాడిండు. వాళ్ళ మీద కేసీఆర్ గారు పరుషంగా మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, మా చెల్లెళ్లకు మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తున్నావు కదా, మా చేనేత కార్మికులకు ఆర్డర్స్ ఇవ్వట్లేదు కదా, అవి ఎందుకు ఇయ్యమని చెప్పేసి అడిగితే నీ గుడ్లు తీసి గోటీలు ఆడుకుంటా అంటున్నాడు, నిన్ను పండబెట్టి తొక్కుతా అంటున్నాడు, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటా అంటున్నాడు. ఎవరు పేగులు తీసి మెడలు వేసుకుంటారు? సైకో గాడ్లు. ఎవరు వేసుకుంటారు? ఎవరు వేసుకుంటారు? రాక్షసులు వేసుకుంటారు. ఇవాళ కేసీఆర్ గారిని దూషణ చేస్తే పర్వాలేదు, కానీ కేసీఆర్ గారిని ఖచ్చితంగా చెప్తే ఇవాళ అందరూ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మాకు ఇలా మా అభ్యర్థి అలా క్యామా మల్లేశం గారు ఉన్నారు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థి, 40 ఏళ్ళ మొత్తం కూడా రాజకీయం చేసిన అభ్యర్థి. మా వైపు ఉన్న అతను పేద అభ్యర్థి, గుండె నిండా గుబాలించిన ధైర్యం ఉన్న అభ్యర్థి. అటువైపు ఉన్న అభ్యర్థి ఎవరు? కాంగ్రెస్ అభ్యర్థి, రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన అభ్యర్థి. రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసి కాంగ్రెస్ నుండి తీసివేయబడ్డ అభ్యర్థి. ఇంకొకరు ఎవరున్నారు? ఇవాళ కూడా ఇంకొక ఆయనే బీజేపీ పువ్వు గుర్తుతో వస్తా ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ బీజేపీ మిలాఖతై ఇవాళ మనల్ని అంటున్నారు. ఏమంటున్నారు? బీఆర్ఎస్ బీజేపీ కలిసిందట. ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ కలిసినట్లయితే బండి సంజయ్ని ఓడించింది ఎవరు? బీఆర్ఎస్ కదా. బండి సంజయ్ని ఓడించింది ఎవరు? ఇలా ఈటెల రాజేందర్ని ఓడించింది ఎవరు? ఇలా రఘునందన్ రావును ఓడించింది ఎవరు? సైకో అరవింద్ను ఓడించింది ఎవరు? ఇంతమందిని ఓడిస్తే మాకు వాళ్ళకు పొత్తుంటదా? చివరికి మా కవితక్కను ఇవాళ బీజేపీ మొత్తం కూడా జైల్లో పెట్టి 60 రోజులు అయింది. ఇంకా 2-3 నెలలైనా వదిలిపెట్టరు. అదే అత్యంత పెద్ద శిక్ష. ఒకవేళ బీజేపీకి బీఆర్ఎస్ కి మోడీకి కేసీఆర్ కి ఏమైనా సంబంధం ఉంటే మా కవితక్కను అరెస్ట్ చేసేవాళ్ళ? దయచేసి ఆలోచించండి. ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ దయచేసి అలా కాంగ్రెస్ కుట్ర పన్నాగం పన్నుతుంది. ఏనాడు కూడా టిఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీతోని 10 సంవత్సరంలో కుమ్మక్కు కాలే, ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ దేశంలో మోడీని ఎదిరించి మాట్లాడింది ఒక్క కేసీఆర్ గారు మాత్రమే.
ఇవాళ కూడా కేసీఆర్ గారు గట్టిగా సెక్యులరిజం కోసం కట్టుబడి ఉన్నాడు. ప్రాణం పోయినా కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కలిసేది లేదు, ఖచ్చితంగా కొట్లాడుతున్నాం. అన్ని సర్వేలు చూపిస్తున్నాయి, 12 పైన సీట్లు గెలవబోతున్నాం. బీజేపీకి ఒక్క సీటు కూడా రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గులాబీ జెండాకే మళ్ళా మీరు అందలం ఇవ్వాలి. నాకు ఇచ్చిన మెజార్టీ కంటే ప్రతి బూత్లో డబల్ మెజార్టీ ఇవ్వాలి. దయచేసి మీ అందరికీ చివరి విజ్ఞప్తి, 500 సిలిండర్ రావట్లేదని మా తమ్ముడు మా చెల్లె చెప్తా ఉన్నారు. రాలేదా? 500 సిలిండర్ రాలేదా? మీ అందరికి కూడా ఒకటే విన్నపం, ఇవాళ ఉన్న ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకంటే మన 7,500 కోట్ల రూపాయలు మన ఖజానాలో ఉంటే రైతు బంధు కోసం మనం వేస్తే ఆ డబ్బుల్ని వాళ్ళ యొక్క మంత్రులు తీసుకున్నారు, పెద్ద కాంట్రాక్టర్లు తీసుకున్నారు. కాంగ్రెస్ ఖజానాను నింపిండ్రు, తెలంగాణ ఖజానాను ఖాళీ చేసిండ్రు. కాబట్టి తెలంగాణ ఖాళీ చేసి ఇప్పుడు మీ అందరి దగ్గరికి మీ అందరూ అదే పైసలు పట్టుకొని వస్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ ఉన్న revanth reddy మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి అట. ఆ కిరణ్ కుమార్ రెడ్డి మొత్తం కూడా మనిషికి 2,000 3,000 ఇస్తా అంటున్నాడు. ఎవడిచ్చినా తీసుకోండి, ఎంత ఇచ్చినా తీసుకోండి, గుద్దుడు మాత్రం కారు మీద గుద్దండి. ఎవడిచ్చినా ఎవడిచ్చినా ఎంత ఇచ్చినా ఎంత ఇచ్చినా ఓటు మాత్రం కారుకి, ఓటు మాత్రం కారుకి. అప్పుడే కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. చివరిగా మీ అందరికి ఒకటే విన్నపం, మీరు ఆశీర్వదించిన బిడ్డగా జనగామలో ఉంటా, నీలిమ హాస్పిటల్లో సేవలు అందిస్తా, జనగామలో 25 కోట్ల పనులు వెంటనే చేపిస్తా. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు, ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చిందంటే మా అక్కలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఓట్లేస్తారు అనుకుంటున్నారు. మా అక్కలందరూ కూడా, మా అమ్మలందరూ కూడా మాకు లేనిపోని ఇబ్బంది పెట్టినామని చెప్పేసి అంటున్నారు. ఆర్టీసీ కార్మికులకి అలా నష్టం జరుగుతుంది. ఆర్టీసీ కార్మికులను పర్మనెంట్ చేద్దామని చెప్పి జీవో ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. నేను కూడా సంఘంతో మాట్లాడి చేసిన, ఇప్పటిదాకా 6 నెలలైనా కూడా వాళ్ళ గురించి మాట్లాడలే. ఇలా ఉద్యోగులందరికీ కూడా 3 డిఏలు ఉంటే 4 డిఏలు అయినాయి, ప్రమోషన్లు లేవు. చివరిగా మా అందరు కూడా అన్నదమ్ముల ఉద్యోగస్తులకు కూడా చెప్పిండు, నిరుద్యోగులకు కూడా యువ వికాసం అని ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండు? మీ అందరు కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? జాబ్ క్యాలెండర్ ఇచ్చిండా? మీ అందరికి కూడా 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? ఇవ్వలేదు కదా. అదే విధంగా మీ అందరికీ ఉద్యోగాలు వచ్చే వరకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తాడు. నిరుద్యోగ భృతి ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇచ్చిండా?
మరి ఇవన్నీ ఇవ్వని వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? నిరుద్యోగ భృతి ఇవ్వని వాళ్ళకి, మా చెల్లెలకు స్కూటీ ఇవ్వని వాళ్ళకు, మా నాన్నకు రైతు బంధు ఇవ్వని వాళ్ళకు, మాకు నా 500 బోనస్ ఇవ్వని వాళ్ళకు, ఎవ్వరు కూడా ఇవందరూ ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేరు. ఆటో డ్రైవర్ల కోసం నేనే మాట్లాడినా, మా ఆటో ఇగో నువ్వు సమాధానం చెప్పండి, రాళ్లతోని కొట్టినా వేరేతోని కొట్టినా భయపడేది లేదు. ఖచ్చితంగా ఇగో రాయితోని కొడుతున్నారు, ఇది కూడా పోలీసులకు మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఆటో డ్రైవర్ సమస్యను మొట్టమొదటిసారి అసెంబ్లీలో పెట్టిందే మేము, అసెంబ్లీలో మాట్లాడిందే నేను. వాళ్ళందరికీ కావాల్సిన విధంగా నెలకి 20,000 రూపాయలు ఇవ్వాలని కోరింది కూడా నేను. మళ్ళా అసెంబ్లీలో ఖచ్చితంగా కొట్లాడతా, ఆటో డ్రైవర్లకు న్యాయం చేస్తా అని చెప్తూ ఇన్ని నష్టాలు చేసిన కాంగ్రెస్ పార్టీని ఇవాళ వాళ్ళ యొక్క తిట్లకు మనం ఓట్లేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ఉండాలి మన తీర్పు. వాళ్ళ యొక్క మన ఓట్లను చూస్తే వాళ్ళ పేగులు బయటపడాలి, మన యొక్క రిజల్ట్ చూస్తే వాళ్ళు పాతాళానికి తొక్కబడాలి. కాబట్టి ఖచ్చితంగా ఇగో పిచ్చెక్కిన కాంగ్రెస్ వాళ్ళు రాళ్ళు అందుకుంటున్నారు. ఆ రాళ్లకు సమాధానంగా ఓట్లతో సమాధానం చెప్పాలి, ఓట్లతో సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఈ రాళ్లకు ఓట్లతోనే సమాధానం చెప్పాలని చెప్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పిరికి బందలారా, దమ్ముంటే ధైర్యం ఉంటే మా నాయకులతో కార్యకర్తలతో ఇక్కడికి రండి. వెనుక వచ్చి రాలేయడం కాదు, ఓట్లతో జనగామ కట్టే సమాధానం చెప్తుంది, ఓట్లతో సమాధానం చెప్తుంది. కారు గుర్తుకే, కారు గుర్తుకే. క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే. రాళ్లతో సమాధానం, ఓట్లతో. రాళ్లకు సమాధానం, రాళ్లకు సమాధానం, రాళ్లకు సమాధానం. జై తెలంగాణ.